ఓకే ఈరోజు ఏదో ఒక వార్త చక్కర్లు కొడుతుంది సెన్సర్ బోర్డు వాళ్ళు వెళ్ళేసి చూశారు దాంట్లో నుంచి పది పన్నెండు సన్నివేశాలు ఏదో తీయమని చెప్పేసి వాళ్ళకి కురమాయించారు మళ్ళీ ఇది తీసిన తర్వాత అదంతా తీసిన తర్వాత మళ్ళీ ఫైనల్ పుట్టు రాగానే మళ్ళీ మేము వచ్చి చూస్తాము అని చెప్పేసి ఒక వార్త చక్కెలు కొడుతుంది ఇది మీకు తెలిసే ఉంటుంది అనుకోండి ఓకే ఐఎమ్ మోర్ వరీడ్ వాంట్ టు ఆస్క్ వై ఐ ఎక్స్పెక్టింగ్ దట్ ఓకే వై సో ఐ హ్యావ్ టు రిఫర్ బ్యాక్ టు సంథింగ్ విచ్ ఐ పుట్ ఇన్ మై అఫీషియల్ కంప్లైంట్స్ అస్ వాల్ ఓకే సెన్సార్ బోర్డుకి నువ్వు ఒక కాపీ ఇచ్చిన అంటున్నావు దాన్ని వాళ్ళు స్క్రూట్ని చేశారు లెవెన్ టెన్ ఓ వాట్ ఎవర్ ఇట్ ఈస్ దే దే హ్యావ్ సజెస్టెడ్ ఇవి డిలీట్ చేయాలని చెప్పారు అక్కడ వరకు ఐఎమ్ హ్యాపీ అబౌట్ ద న్యూస్ బట్ ద రీజన్ వాయి సెడ్ ఐమ్ వరీ ఈజ్ బికాస్ ఒక నెల రోజులు నెలన్నర క్రితం రఫ్లీ ఇదే మంచు విష్ణు హి హెస్ గివెన్ ఎ కంప్లైంట్ సెయింగ్ హీ వాంట్ టు గెట్ ఇట్ బట్ ద పాయింట్ వాట్ ఐ ట్రైయింగ్ టు ఎస్టాబ్లిష్ హియర్ ఇస్ ఇస్ దేర్ ఆర్ విచ్ బీన్ రిజిస్టర్డ్ దేర్ ఇస్ ఎ ఇన్వెస్టిగేషన్ గోయింగ్ ఆన్ సో దట్ మీన్స్ ద ఒరిజినల్ కాపీ ఇస్ లాస్ట్ ఫ్రమ్ దాపిస్ ఇట్ ఇస్ స్టిల్ ఇట్ ఇట్ ఈస్ ఎస్ యు రైట్ బట్ నా వరి ఎక్కడంటే నువ్వు ఈ ఈ మూవీ సెన్సార్ బోర్డ్ నుంచి అన్ని క్లియరెన్స్లు తీసుకుని రిలీజ్ అయినా సరే ఆ కాపీ సర్క్యులేట్ అయితే చేయగలిగింది ఏముంది అన్నది నాకు అన్సర్ బికాజ్ విచ్ ఐ హ్యావ్ పుట్ ఇట్ ఫార్మల్లీ ఇన్ మై కంప్లైంట్ లాస్ట్ వికెట్స్ అల్